హాయ్ ఫ్రెండ్స్, dscకి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు నాదొక చిన్న విన్నపం. మరి ఇప్పుడు dsc వాయిదా కోరుతున్నటువంటి మిత్రులకు నేను వ్యతిరేకం కాదు, లేదంటే ఎగ్జామ్ జరగాలనుకుంటున్న మిత్రులకు నేను వ్యతిరేకం కాదు. అందరికీ కూడా మంచి జరగాలనేటువంటిది నేను ఒక dsc రాసిన, dsc కొట్టినటువంటి ఒక అభ్యర్థిగా మీకు చెప్తున్నాను. జాగ్రత్తగా విని, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. ఏదేమైనప్పటికీ కూడా అమాయకులు నష్టపోకూడదు అనేటువంటిది ఉద్దేశించి నేను చెప్తున్నాను. నేను చెప్పింది విని నిర్ణయం మీరే తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ని స్టార్ట్ చేసుకొని ఉన్నారు కాబట్టి దాన్ని పూర్తిగా కంప్లీట్ చేసుకోండి. మరి dsc నిజంగా వాయిదా పడాలని కోరుకుంటున్నది ఎవరు? సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులా, లేకపోతే ఏరే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి ఇప్పుడు వచ్చినటువంటి వల్ల, లేదంటే ఏజీ ప్యాటర్న్ వల్ల ఈ యొక్క dsc అవకాశం లేనటువంటి వల్ల, ఫ్రెష్గా బిఎడ్ డిఎడ్ చేసి మరి టెట్ రాయక అవకాశం లేనటువంటి వల్ల వీళ్ళల్లో ఎవరున్నారనేటువంటిది కూడా మనం ఒకసారి గమనించాలి. అయితే వీటికి ఇవన్నీ కూడా వీళ్ళు అడిగేదానికి అన్నీ కూడా కారణాలు అయితే మంచివి, కానీ గవర్నమెంటు వీటిని పరిగణలోకి కొన్ని తీసుకొని కొన్నిటిని తీసుకోదు. మరి అటువంటప్పుడు మనం గవర్నమెంట్ ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి ఇక 6 రోజుల్లో ఉంది. మరి ఈ ధర్నాలంటూ ఈ సమయాన్ని మనం వేస్ట్ చేసుకుందామా? ఇక 6 రోజులు ఎగ్జామ్ పెట్టుకొని మనం ఈ ధర్నాలు అనేటువంటి చేయటం అనేటువంటిది ఎటువంటి సందర్భంలో కూడా మంచిది కాదు. మరి మనకు తెలిసిన ఈ తెలంగాణలో జరిగినటువంటి dsc కావచ్చు, ఇంతకుముందు జరిగినటువంటి సందర్భాలు కావచ్చు, ఈ తక్కువ టైంలో హాల్ టికెట్లు రిలీజ్ చేసిన తర్వాత dsc exams వాయిదా పడిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయంటే ఏవి కూడా లేవు ఫ్రెండ్స్. కాబట్టి ఎగ్జామ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు మీ యొక్క నిర్ణయాన్ని తీసుకోండి. వాస్తవంగా ప్రిపరేషన్కి మన సమయం సరిపోలేదు అంటూ ఇంకా పెంచాలని చాలామంది అడుగుతున్నారు. నిజంగానే గమనించినట్లయితే గత 5-6 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి dsc అద్భుతమైన అవకాశంతో మనం అందరం కూడా ప్రిపేర్ అవుతున్నాం. I mean మనమందరం అంటే ఇక్కడ నిరుద్యోగులందరూ కూడా. మరి అటువంటి సందర్భంలో ఆల్రెడీ జగన్ రెడ్డి గవర్నమెంట్లో ఈ యొక్క dsc పట్టడం జరిగింది. అప్పుడు ప్రిపరేషన్ చేశాము, దాదాపు రివిజన్ దాకా కూడా వెళ్ళాము. గవర్నమెంట్ మారిపోయింది, మరలా ఇల్లు కూడా నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ కూడా ఇల్లు dsc తొలి సంతకం అంటూ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా 1 ఇయర్ క్రితమే ఈ యొక్క dsc notification కూడా రావడం జరిగింది. మధ్యలో ఆగిపోవటం అట్లా జరుగుతూ ఉన్నది. మరి అటువంటప్పుడు ప్రిపరేషన్ అయితే మీరు అందరూ కూడా సీరియస్గా dsc కొట్టాలనుకునేటువంటి అభ్యర్థులు అయితే ప్రిపరేషన్ కంప్లీట్ చేసి రివిజన్ చేసి ఉంటారు. ఈ యొక్క కంప్యూటర్ బేస్డ్ లైన్ టెస్టులు కూడా రాసి ఉంటారు. మరి అటువంటప్పుడు ఈ యొక్క ధర్నాలు అంటూ ఈ 6 రోజుల సమయాన్ని అయితే దయచేసి వ్యర్థం చేసుకోకుండా ఖచ్చితంగా కూర్చోండి.
ధర్నాలు ఎవరు చేస్తున్నారు అంటే చేసే వాళ్ళది న్యాయం ఉంది. అంటే ఏజ్ ఫ్యాక్టర్ వల్ల పాపం వాళ్ళకి అవకాశాలు రానటువంటి వాళ్ళు చేస్తుంటారు. అదే సమయంలో ఏరే ఎగ్జామ్స్ గ్రూప్స్ అటువంటివి రాసి దాంట్లో ఉత్తీర్ణత కాకను, లేదంటే ఈ dsc కూడా ప్రిపేర్ అవ్వాలంటే సమయం చాలకను, అటువంటి వాళ్ళు ఇంకొంత సమయం కావాలని చేస్తూ ఉంటారు. మరి dsc మీదనే పడి 5-6 సంవత్సరాలు మనం ఎటువంటి ప్రైవేట్ ఉద్యోగాలకు కానీ వెళ్లకుండా మనకు ఉద్యోగం వస్తేనే మన ఫ్యామిలీ గట్టెక్కుతుంది అనేటువంటి చాలామంది దాదాపుగా 50% ఈ 5 లక్షల మందిలో 3 లక్షల మంది కూడా దీని మీదనే ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఈ ధర్నాలు ఇటువంటి వాటి అన్నిటికీ కూడా వెళ్లకుండా ప్రిపరేషన్ అయితే చేయండి. కంప్యూటర్ బేస్డ్ లైన్ టెస్టులు ప్రాక్టీస్ చేసుకొని మీరు ఎగ్జామ్కి అయితే వెళ్ళండి. మరి dsc వాయిదా పడుతుందా, ఇప్పుడు జరగాల వద్దా అనేటువంటిది నా చేతుల్లో లేదు, మీ చేతుల్లో లేదు, గవర్నమెంట్ చేతుల్లో ఉంది. మరి హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ అయిన తర్వాత మరి ఇంత ఈ యొక్క ఎగ్జామ్ అనేటువంటిది ప్యాటర్ను జరగకుండా ఉంటుందా అనేటువంటిది కానీ మనం గమనించినట్లయితే ఖచ్చితంగా కోర్టుకు కూడా వెళ్ళటం జరిగింది చాలామంది ఇంతకుముందు. కోర్టు కూడా మరి దీని మీద స్టే ఇవ్వడానికి ఒప్పుకోలేదు, ఎగ్జామ్ జరుపుకోమని ఇండైరెక్ట్గా చెప్పడం కూడా జరిగింది. అటువంటప్పుడు మరి ఈ ఉన్నటువంటి ఒక వారం అంటే 6-7 రోజుల సమయాన్ని మనము ఇట్లాంటి వాటితో వ్యర్థం చేయకుండా ఖచ్చితంగా dsc జరుగుతుంది. మీరు ప్రిపరేషన్ అయితే చేయండి. అంటే ఎందుకంటే గవర్నమెంట్ మరి ఎగ్జామ్తో ముందుకు వెళ్తుంది, ఎందుకంటే పోస్టులు కూడా కావాలి. ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ విద్యా సంవత్సరంలోనే భర్తీ చేస్తామని గవర్నమెంట్ చెప్పింది, చేయలేకపోయింది. మరి వచ్చే విద్యా సంవత్సరం కూడా ఇక ఒక 10-15 రోజుల్లో స్టార్ట్ అవుతుంది. అటువంటి సందర్భంలో గవర్నమెంట్ అయితే dsc మానదు, ఖచ్చితంగా కూడా ఎగ్జామ్ జరుపుతుంది నాకున్న సమాచారం ప్రకారం. కావున ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో సమయం సాలలేదంటూ, లేదంటే ఇంకా ఒక నెల పోతే ఇంక 2 నెలలు పోతే బాగుంటుందంటూ ఇవన్నీ అర్థం లేని మాటలను కట్టిపెట్టి ప్రిపరేషన్ అయితే చేయండి. అంటే ఇప్పుడు సమయం ఇస్తే మంచిదా కాదనేది నేను చెప్పడం లేదు. గవర్నమెంట్ అయితే ఎగ్జామ్ అయితే పెడుతుంది ఇంక మరో వారం రోజుల్లో. మరి అటువంటి సందర్భంలో నార్మలైజేషన్ వల్ల నష్టాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి సందర్భం కాదు. ఇంతకుముందు ధర్నాలు చేశారు, మరి గవర్నమెంట్ వాటిని పరిగణలోకి తీసుకోలేదు. కాబట్టి ఈ ఉన్న 7 రోజుల్ని మిత్రులారా అందరూ కూడా ప్రిపరేషన్ కేటాయించండి. ఈ రాస్తారోకులని, ధర్నాలని, మరి ఆ విజయవాడ వెళ్ళటం, లేదంటే ఇంకో దగ్గరికి వెళ్ళటం, ఇటువంటివన్నీ కూడా చేయొద్దు. మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ప్రిపరేషన్ అయితే చేయండి. అంటే ఇప్పుడు ఈ యొక్క dsc వాయిదా పడితే మాకు మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది, ఇలా మీరు చెప్తున్నారు అనేటువంటి అయితే ఎవరు కూడా అనుకోవద్దు. నేను మీకు మంచి జరిగే అభిప్రాయాన్ని చెప్తున్నాను. dsc అయితే వాయిదా పడే ఛాన్స్ లేదు, ఖచ్చితంగా జరుగుతుంది. అందరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా అనవసరమైనటువంటి ధర్నా ప్రోగ్రాంలు మానవేసి ప్రిపరేషన్ చేస్తే రేపు మీరు జాబ్ కొట్టి మీ కుటుంబానికి ఒక ఆసరా ఇచ్చిన వాళ్ళు అవుతారు మిత్రమా. కాబట్టి all the best, thank you. ఎవరు కూడా మరోలా అనుకోవద్దు. సీరియస్గా ప్రిపేర్ అయినటువంటి వాళ్ళకి సమయం అనేటువంటిది ఖచ్చితంగా సరిపోతుంది. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు మీలాగా DSCకి ఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థినే కాబట్టి చెప్తున్నాను. ఇక ఈ వాట్సాప్ జోన్లకి, ఈ వీడియో జోలికి పోకుండా ఖచ్చితంగా ప్రిపరేషన్ చేయండి. Good luck.